నేను మీకు చాలా వేరే అభిమాని అన్న, బాబు గారికి మీకు వేరే అభిమాని. నేను బ్రతుకున్నంతకాలం మీకే ఓటేస్తాను. కాకపోతే వీళ్ళందరికీ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అందరికీ కరెక్ట్గా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మంగళగిరిలో టిడ్కో హౌస్ ఇచ్చారన్న, అవి అందరికీ ఉన్నోళ్ళకి ఇచ్చారన్న, లేని వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. తప్పైనా పర్లేదు, నన్ను ఏమైనానండి, అందరికీ ఉన్నోళ్ళకి ఇచ్చారన్న, లేని వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. మా బ్రదర్ ఉన్నాడు, ఇప్పుడు ప్రజెంట్ అద్దె కట్టుకునే పరిస్థితిలో కూడా లేరన్న. ఈసారి మన ప్రభుత్వం వచ్చినప్పుడు లేని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి ఇప్పిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. అదే చెప్పాలనుకున్నాను.
నువ్వు చాలా మంచి పాయింట్ అమ్మా. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ లబ్ధిదారు లిస్టు మొత్తం మార్చాడు, తారుమారు చేశాడు, అక్కడ ఇచ్చాడు. ఈరోజు అక్కడ కూడా పరిస్థితి ఏంటంటే సరిగా పూర్తి చేయాలి, మొత్తం నీరు కారిపోతుంది. మొన్న టిడ్కో దగ్గర కూడా వెళ్ళానమ్మా, రచ్చబండ పెట్టుకుంటే వాళ్ళు గొడవ పెడుతున్నారు, మొత్తం నీళ్లు కారిపోతుంది ఇల్లంతా. ఆ సమస్య కూడా ఉందమ్మా. పకడ్బందీగా ఇల్లు కట్టించాలి, ఆ తాళాలు మీ చేతిలో పెట్టాలి. నా అంచనా ప్రకారం నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపు 20,000 ఇల్లు కట్టాల్సిన అవసరం ఉంటుందనేది ఒక ప్రాథమిక అంచనా వేశాం. రేపు మన అధికారంలోకి వచ్చిన వెంటనే ముందర ఆ ప్రక్రియ ప్రారంభిస్తాం. మనం మంది మోడల్ నియోజకవర్గం చేయాలి కనుక ఆ ప్రాసెస్ నేను స్టార్ట్ చేస్తాం. ఓకేనా?
ఇంకొక మాట అన్న, నేను ఆటో డ్రైవర్ అన్న, ఆటో తోలుతాను.
చెప్పండి.
టిడ్కో హౌస్లో నేను చాలాసార్లు తిరిగానన్న. ఒక్కొక్క ఇంటికి 2 ఏసీలు 3 ఏసీలు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకే ఇచ్చారన్న, లేని వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదన్న. మన ప్రభుత్వం వచ్చినాక అలా జరగకూడదని కోరుకుంటున్నాను.
నాకు చెప్పారు కదా, లబ్ధిదారులకి నేరుగా అందిస్తా.
అవునన్న,
ఇంక రెండో విషయం, ఆటో యూనియన్ పెద్దలు కూడా వచ్చి నన్ను కలిశారు, మా మాట్లాడారు. మీరు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇన్సూరెన్స్ పెరిగిపోయింది, పెట్రోల్ డీజిల్ పన్నుల భారం కూడా విపరీతం పెంచారు. ఆటో డ్రైవర్ల కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని నేను తిరుపతిలో పాదయాత్ర చేసినప్పుడు ప్రకటించా, దానికి కట్టుబడి ఉన్నా. దాని ద్వారా ఇన్సూరెన్స్ కూడా తక్కువకి మీకు అందించడం కానివ్వండి, రేపు ఆటోలు కొనాలన్నా కొత్తగా ఎలక్ట్రిక్ ఆటోలు వచ్చినాయి, అవి మీకు అందించాల్సిన అవసరం. రెండోది, మంగళగిరి మొత్తం నియోజకవర్గం మాస్టర్ ప్లాన్ తయారు చేసినప్పుడు ఆటోలు ఎక్కడ పార్కింగ్ చేయాలి, ఎక్కడ పెట్టాలి అనేది కూడా డిజైన్ చేద్దాం. లేదంటే మీరు ఇక్కడ ఆపితే పాపం మా పోలీస్ సోదరులు మంచి ఫోటోగ్రాఫర్లు అయిపోయారు, వచ్చి ఫోటో టిక్ అని కొడతారు, మళ్ళీ 1000 రూపాయలు చలాని అంటారు, బాగా ఇబ్బంది పడుతున్నారు నాకు చెప్పారు.
ఫోటోలు తీస్తున్నారన్న. అవునన్న, అవునన్న,
సో అందుకే మంచి బేల్ ఏర్పాటు చేయాలి, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఆ బేస్ అని ఏర్పాటు చేసి బాధ్యత మేము తీసుకుంటాం.
ఓకే, thanks.
ఓకే తమ్ముడు, thank you. నేను రాసుకున్నా. రెండోది అమ్మా, 2014లో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే వచ్చింది కదా ఆంధ్ర రాష్ట్రంలో. కానీ క్రిస్మస్ కానుక ఇచ్చాము, ఒక్క క్షణం పూర్తి చేయను. పాస్టర్లకి ఆనాడు గౌరవ వేతనం ఇచ్చాం, చర్చిలు కట్టుకునేదానికి నిధులు కేటాయించాం, చర్చిలు కట్టించాం. కరెక్ట్. తెలుగుదేశం పార్టీకి కులం మతం ప్రాంతం తెలియదు. తెలుగుదేశం పార్టీకి పూర్తి, తెలుగుదేశం పార్టీకి తెలిసింది ఒకటే, తెలుగోలు. తెలుగోలు ఎక్కడున్నా హాయిగా చల్లగా ఉండాలి, అన్ని రంగాల్లో నంబర్ 1 ఉండాలి అనేది మన లక్ష్యం తల్లి.
నేను ఈ సభాముఖం మీకు హామీ ఇస్తున్నా, మిమ్మల్ని మా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. మన నియోజకవర్గంలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను చెప్తున్నా తల్లి, నేను హామీ ఇస్తున్నా తల్లి. అమ్మా, బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నంత వరకు ఎప్పుడు ఏ గొడవలు జరగల. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గుడులపైన దాడులు జరిగినాయి తల్లి. రామ్ తీర్థంలో రాముడి తల నరికేశారు తల్లి, రథాన్ని తగలబెట్టారు తల్లి, రాత్రి రాత్రి తగలబెట్టారు. అంటే ఏమవుతుందంటే ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది తల్లి. అమ్మ, ఒక సామెత ఉంది, అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటదంటారు. వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు తల్లి. దయచేసి అబద్ధాలు మీరు నమ్మద్దు తల్లి. తెలుగుదేశం పార్టీ గతంలో బీజేపీతో ఉండే, అందరు తెలిసిందే. 97 బీజేపీ పొత్తు, 99 బీజేపీ పొత్తులో ఉన్నాం, 2004 బీజేపీ పొత్తు, 2014 పొత్తులో ఉన్నాం, ఇప్పుడు 2024 పొత్తులో ఉన్నాం. గతంలో ఏనాడు ఒక దాడి జరగలే, గతంలో ఏనాడు ఒక ఘటన జరగల. కరెక్ట్ జరగదు తల్లి, ప్రసక్తి లేదు, జరగదు. చంద్రబాబు నాయుడు గారికి అలాంటి ఆలోచన లేదు. అలాంటి ఆలోచనలు ఎవరికైనా పెట్టుకుని వస్తే మటుకు ఆయన ఉపేక్షించరు. అది ఈ సభాముఖం మీకు హామీ ఇస్తుంది.
Last question.
నేను రాసుకున్నాను, నాకు వదిలేస్తాను. I take care of this issue. Thank you. ఇంకొక 5 కంపెనీలు స్థాపించి ఆ పనులను పూర్తి చేసుకున్న తర్వాత సంవత్సరం క్రితం వచ్చాడు దాన్ని. ఆయన అన్నాడు, దుమ్ములో మీరు బతకలేరని. కానీ మీరు చూడండి, కుర్రోడు ఎంత తిరుగుతున్నాడు, 6 అడుగుల అందగాడు కులశేఖర్ గారు. ఆయన ప్రజలకి సేవ చేసడానికి వచ్చారు తల్లి. అందుకే మీకున్న 2 ఓట్లు, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, 2 తెలుగుదేశం జనసేన బలపరిచిన సైకిల్ గుర్తు చేసి మమ్మల్ని గెలిపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. అమ్మా, నేను 5350 ఓట్లతో ఓడిపోయానని చెప్పా. దాని పక్కన ఒక 0 పెడితే ఎంత తల్లిది? ఎంతమ్మా? 53,500 ఓట్ల మెజారిటీ నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నామా. ఆనాడు కట్టుబట్టలతో మెడబట్టి నిలబడాలని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆనాడు శాసనసభ హైదరాబాద్ లో, అసెంబ్లీ హైదరాబాద్ లో, అదే అసెంబ్లీ సాక్షిగా 5 కోట్ల మహిళలు పెద్ద ఎత్తున రోడ్డు పైకి వచ్చారు. ఆనాడు మీరందరూ కలిసికట్టుగా పోరాడితే పోలీసులు పంపించి మన ఇబ్బంది పెట్టారు. మహిళలను లెక్క చేయకుండా మగవాళ్ళతో, మగ పోలీసులతో ఏకంగా మన లాక్కుని తీసుకెళ్లే రోజులు, పోలీస్ బూటులతో మహిళల్ని తన్నిన రోజులు. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రికి దమ్ము ధైర్యం లేదు తల్లి. మన దగ్గర నుంచి మనం దాటి సచివాలయంకి వెళ్ళాలంటే పరదాలు కట్టుకుని తిరుగుతాడు. అందుకే పరదాల ముఖ్యమంత్రిని ముద్దుగా పేరు పెట్టిన ఆయన. ప్రశ్నిస్తున్నా అమ్మా, మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మంగళగిరి ప్రచారానికి వస్తే ఇదే కరకట్ట కమలాసన్ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఆనాడు ఏం చెప్పారో మీకు చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు నొప్పిస్తా, రాజధాని ఇక్కడి నుంచి పోదు అని చెప్పిన వ్యక్తి కరకట్ట కమలాసన్ ఆళ్ల రామకృష్ణారెడ్డి. కానీ మూడు ముక్కల ఆట, మూడు రాజధానులకి మొదటి ఓటు వేసిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆళ్ల రామకృష్ణారెడ్డి, కరకట్ట కమలాసన్. ఇది అన్యాయమా కాదా తల్లి? ఇది వెన్నుపోటు అవునా కాదా అని ఆలోచించమంటున్నా తల్లి. మన్ని మోసం చేశారు. ఆనాడు మన్ని ఒప్పించి మన ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే ఏకంగా ఈ రోజు మన వెన్నుపోటు పొడిచిపోయాడు తల్లి. ఆ రోజు అందరూ అనుకున్నాం, ఒక్క అవకాశం ఇస్తే మన జీవితాల్లో మార్పు వస్తుందని. ఏకంగా ఒక్క అవకాశంతో ఈ రోజు మనందరం నష్టపోయాం తల్లి. కనీసం అమరావతి పనులు ముందరికి కొనసాగించుంటే ఈ రోజు లక్షల మంది అక్కడ పనిచేసే పరిస్థితి. అన్ని వదిలేశారు. కనీసం ఇంకొక 5% పనులు పూర్తి చేస్తుంటే అనేక భవనాలు చేతికి వచ్చేది. అవన్నీ గాలికి వదిలేశారు తల్లి. ఈ రోజు అక్కడ దొంగలు పడ్డారు. ఇసుక పోయింది, గ్రావెల్ పోయింది, ఏసీ డబ్బాలు పోయినాయి, కిటికీలు తలుపులు అన్ని దొంగతనం జరిగింది తల్లి. రాబోయే తరాలు కూడా నష్టపోయారు. కోవిడ్ వల్ల మనం మన ఉద్యమాన్ని ముందలు తీసుకెళ్ళలేకపోయాం. మనందరం మర్చిపోయాం ఆనాడు ఎంత పోరాడామో, ఎంత కష్టపడ్డామో. దయచేసి ఇది మర్చిపోకూడదు తల్లి. జగన్మోహన్ రెడ్డి గారిని గుంటూరు కృష్ణా వైసీపీ ఎమ్మెల్యే.